ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు, వందనములు. క్రీస్తు యేసునందు ప్రియులరా, ఈ ధ్యానములలో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాం. విని ఆశీర్వాదం పొందండి, ఆనందించండి, దేవునిని ఆరాధించండి. దైవ గ్రంథమైన బైబిల్లో ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ప్రారంభములో దేవుడు ఆకాశములను భూమిని సృజించాడు. ఆయన సృష్టిపై రాజుగా ఉన్నాడు. సృష్టిపై రాజుగానున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. దేవుడు కాలాతీతుడు. ఇక్కడ దేవుడు లేని సమయం ఎప్పుడూ లేదు. సమయం అనేది ఉండక ముందే దేవుడు ఉన్నాడు. కాలము యేసుక్రీస్తులో ప్రారంభమైనది. క్రీస్తు కాలములో ప్రారంభమైన వాడు కాడు. ఏదైనా ఉండక ముందే దేవుడు ఉన్నవాడు. ప్రతిదీ దేవునిలో నుండి ప్రారంభమైనది. ప్రియులారా, దేవుడు మార్పు లేనివాడు. దేవుని స్వభావం మారదు. కాబట్టి దేవుడు ఎల్లప్పుడూ ఉన్నవాడు, ఎల్లప్పుడూ త్రిత్వములో ఉన్నవాడు. దేవుడు తండ్రి, దేవుడు కుమారుడు, దేవుడు పరిశుద్ధాత్మ. బైబిల్ చదివేటప్పుడు త్రిత్వములోని ప్రతి సభ్యుడు సృష్టిలో పాలు పంచుకున్నారని మనము గమనించగలం. ప్రియులారా, దేవుడు సృష్టికర్త. తండ్రి అయిన దేవుడు సృష్టిని చేయడానికి చొరవ తీసుకున్నవాడు. పరిశుద్ధాత్మ దేవుడు కార్యాచరణపై కదలికను కలిగినవాడు. కుమారుడైన దేవుడు సమస్తమును కలుగజేసినవాడు. ఆదికాండం మొదటి అధ్యాయం 1-2 వచనాలు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. క్రొత్త నిబంధన యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి 3 వచనాల్లో, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. దేవుడు ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తము ఆయన మూలముగా కలిగెను, సమస్తము దేవుని మూలముగా కలిగెను. కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. కలిగి ఉన్నదేదియు దేవుడు లేకుండా కలుగలేదు. అనగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దేవుడు, సృష్టికర్త అని నొక్కి వక్కాణించబడుతూ ఉన్నది.
ప్రియులారా, ఈ ప్రకాశవంతమైన అందమైన ఈ సృష్టి, అందులో పెద్దది చిన్న జంతువులు మనం చూడగా మనకు విస్మయం, ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. అవన్నీ దేవుని ఆజ్ఞ ప్రకారము రూపొందించబడ్డాయి. మరియు దేవుడు అందరి సృష్టికర్త మాత్రమే కాదు, దేవుడు సృష్టించిన అన్నిటికీ కూడా ఆయన ప్రభువు అయి ఉన్నాడు. ప్రకృతి అంతా దేవుని చేతులలో, దేవుని ఆధీనములో ఉన్నది. సముద్రపు ఒడ్డున ఎగసిపడే అలలను మనము చూస్తున్నప్పుడు వాటిని అక్కడ ఆపడం, అవి అక్కడికి ఆగిపోవడం దేవుని సార్వభౌమ పాలనగా మనము గమనించగలం కదా. ఇది దేవుణ్ణి మనం ఆరాధించే సంగతి. దేవుడు సృష్టిని చేసి ఇక తన పని కాదు అన్నట్టుగా దానిని అలాగే విడిచిపెట్టలేదు. దేవుడు తన సృష్టి నుండి వైదొలగినవాడు కాదు, ఎప్పటికీ దేవుడు అలా చేయడు. మాత్రమే కాదు ప్రియులారా, దేవుడు సర్వ సృష్టికి అతీతమైన వాడు. దేవుడు సృష్టికర్త మాత్రమే కాదు, ఆయన దానికి పైగా ఉన్నవాడు, దానికి అతీతమైన వాడు. దేవుడు తన సింహాసనం పైన ఉన్నాడు, ఆకాశము పైన, భూమి పైన, సముద్రము అవతల, సముద్ర అగాధములో దేవుడు చేసిన అన్నిటికీ దేవుడు భిన్నముగా ఉన్నవాడు. దేవుడు అసమానుడు, వేరే వాటితో దేవునిని పోల్చ వీలు కానివాడు. ఇదే క్రైస్తవ్యమునకు బహుదేవతారాధన, పాంథీయిజం అంటారు. బహుదేవతారాధన నుండి వేరు చేయబడినది బహుదేవతారాధన. ఈ సహజ ప్రపంచము దేవుని అభివృద్ధి మరియు ప్రతి ఒత్తిడి దేవునిలో భాగమే అనే ఆలోచనను గమనిస్తున్నాం. ఆ నమ్మకంతో బహుదేవతారాధకులు ఈగను చంపడానికి, చీమ మీద నడవడానికి ధైర్యము చేయలేరు. ఎందుకంటే ఆ కీటకాలు కూడా దైవికమైనవి అని భావిస్తారు. అదేవిధంగా బహుదేవతారాధికులు చెట్టును నరికివేయకూడదు, మాంసము తినకూడదు, ఎందుకంటే అవి కూడా దేవునితో సమానమైన భాగములు అని భావిస్తారు. ఇలాంటి బోధనలు తప్పు మాత్రమే కాదు కానీ తప్పుదారి పట్టించేవి. ఆఖరికి దేవునికి వేరుగా ఆరాధన చేయడానికి, సృష్టికి వేరుగా సృష్టమును ఆరాధన చేయడానికి నడిపించేవి. రోమాపత్రిక మొదటి అధ్యాయం 23, 25 వచనాలు. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. అటివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. ప్రియులారా, మనం ఒక గొప్ప పెయింటింగ్ చిత్రపటాన్ని చూసినప్పుడు ఆ పెయింటింగ్ను మనము దానిని గ్రహించి ఆశ్చర్యపడి ఆరాధిస్తాము, ఆస్వాదిస్తాము. మాత్రమే కాదు, ఆ పైన మనము ఈ చిత్రాన్ని చిత్రీకరించిన చిత్రగాడు, ఆ చిత్రకారుడు ఎంత గొప్పవాడు అని ప్రశంసిస్తాము. సృష్టి అంతా దేవుని చిత్రకారుని చిత్రపటము వంటిది. మరి సృష్టి అనే చిత్రాన్ని చూస్తుండగా ఈ సృష్టిని చిత్రించిన, సృష్టించిన దేవుణ్ణి ఆరాధించక ఉండగలమా? రోమాపత్రిక మొదటి అధ్యాయం 20వ వచనములో ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృజింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటబడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. దేవుడు సృష్టించిన సమస్త సృష్టిని బట్టి దేవుడు మాత్రమే ఆరాధించబడవలెను, దేవుడు మాత్రమే పూజింపబడవలెను. ఎందుకంటే ఈ సృష్టి దేవుని శక్తితో సృష్టించబడినది. ఈ సృష్టి దేవుని మహిమ కొరకు సృష్టించబడినది. ప్రియులారా, దేవునికి ఆయన ఉనికికి ప్రారంభము లేదు, ముగింపు లేదు. దేవుడు నిత్యత్వము నుండి నిత్యత్వము వరకు, శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు ఉన్నవాడు, పరిపాలిస్తున్నవాడు. దేవుడు ఆయన రాజులకు రాజు, రారాజు, సృష్టి మీద రాజు. నేడు దేవుడు మాత్రమే అర్హుడుగా, ఆయన హెచ్చింపబడిన వాడుగా ఉండాలి. ఒకసారి మన గదిలో నుండి కిటికీలోంచి బయటకు చూస్తే కనబడే సముద్రం, ఆకాశము పైనుండి మనము చూస్తూ ఉండగా ఆకాశములోని నక్షత్రాలు, ఉదయ సాయంత్రములు ఆకాశములో కలిగే వర్ణాలు, రాత్రివేళ నల్లటి ఆకాశములో మెరిసే నక్షత్రాలు, అడవిలోని పచ్చని చెట్లు, సుగంధ భరిత పుష్పములు, శ్రేష్ఠ రుచిగల ఫలములను చూచినప్పుడు దేవుడు చేసిన దానిలో దేవుని అందం, దేవుని సౌందర్యం, దేవుని శక్తి, దేవుని జ్ఞానం ప్రదర్శింపబడినదని మీరు చూచినప్పుడు దేవుని స్తుతించలేరా? దేవుణ్ణి గ్రహించలేరా?
నిన్ను నీవు దేవుని సార్వభౌమ హస్తాలకు అప్పగించుకో. సర్వ సృష్టిపై పాలన కొనసాగిస్తున్న దేవుణ్ణి స్తుతించు. అలా స్తుతించుటకు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనకు కృపను, సహాయమును అనుగ్రహించునుగాక. ఆమేన్.